ఏపీలో తాజాగా బయటపడ్డ నకిలీ లిక్కర్ స్కామ్ టీడీపీని ఉక్కిరిబిక్కిరి చేస్తోందా? ఇందులో తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటున్న జయచంద్రారెడ్డి అసలు పార్టీలోకి ఎలా వచ్చారు? పెద్దిరెడ్డి కుటుంబానికి వీర విధేయుడైన వ్యక్తికి బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోకుండానే చంద్రబాబు టికెట్ ఇచ్చేశారా? అలా ఆయన ప్రభావితం చేసిందెవరు? ఇప్పుడు వేళ్లన్నీ ఎటువైపు చూపిస్తున్నాయి?
మొదట్నుంచి చెప్తూనే ఉన్నాం, మీకే బుర్రకెక్కలేదు. ఈక్వేషన్స్, పోల్ మేనేజ్మెంట్ అంటూ ఏవేవో కాకిలెక్కలు చెప్పి మమ్మల్ని మభ్యపెట్టి ఆయనకు ఇన్ఛార్జి పదవిచ్చి గెలిచే సీటును పోగొట్టుకున్నారు. అది చాలదన్నట్టు ఇప్పుడు నకిలీ మద్యం మకిలీ అంటించుకోవాల్సొచ్చిందంటూ టీడీపీ పెద్దల మీద తీవ్ర స్థాయిలో ఫైర్ అవుతున్నారట ఉమ్మడి చిత్తూరు జిల్లా తమ్ముళ్లు. మొదట్నుంచి వివాదాస్పదంగా ఉన్న తంబళ్లపల్లె నియోజకవర్గం పార్టీ వ్యవహారాలు మరోసారి తలనొప్పిగా తయారవడంతో ఇప్పుడు కుడితిలో పడ్డ ఎలకల్లా పరిస్థితి మారిపోయిందన్న చర్చ పార్టీ వర్గాల్లోనే జరుగుతోంది. గత ఎన్నికలకు ముందు ఇక్కడి అభ్యర్థి కోసం తంటాలు పడగా ఇప్పుడు అధికారంలోకొచ్చాక మరో రకమైన తలనొప్పులు మొదలవుతున్నాయట. తాజాగా నకిలీ మద్యం తయారీ వ్యవహారం మొత్తం ఈ నియోజకవర్గం కేంద్రంగా జరగడం, ముఖ్యంగా ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి చుట్టూ తిరుగుతూ ఉండటంతో అసలెక్కడ తేడా జరిగిందని ఆరా తీస్తున్నాయి టీడీపీ వర్గాలు. కొందరైతే బాగా లోతుల్లోకి వెళ్తుండగా అలాంటి వాళ్లకు షాకింగ్ విషయాలు తెలుస్తున్నాయట. ఉమ్మడి జిల్లాలోని 14 ఎమ్మెల్యే సీట్లకు గాను 12 చోట్ల గెలిచింది కూటమి. కేవలం పెద్దిరెడ్డి బ్రదర్స్ పోటీ చేసిన తంబళ్లపల్లి, పుంగనూరులో మాత్రమే గెలిచింది వైసీపీ. ఇప్పుడు దీన్నే తప్పుపడుతున్నారట చిత్తూరు తమ్ముళ్లు. ఈ రెండింటిని కూడా గెలిచేవాళ్లమని, తంబళ్లపల్లిలో అయితే కేవలం అభ్యర్థి ఎంపికలో లోపం వల్లే ఓడిపోవాల్సొచ్చిందని చెబుతున్నారు. మొదట్నుంచి పార్టీలో ఉన్నవాళ్లని కాదని ఎన్నికలకు 6-7 నెలల ముందు పార్టీలోకి సడన్ ఎంట్రీ ఇచ్చిన జయచంద్రారెడ్డికి నాడు టికెట్ ఖరారు చేసింది టీడీపీ అధిష్టానం. ఆ నిర్ణయాన్ని నాడే జిల్లా పార్టీ మొత్తం వ్యతిరేకించింది. జయచంద్రారెడ్డి మొదట్నుంచి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబానికి వీర విధేయుడని, ఎంపీ మిథున్ రెడ్డికి జయచంద్రారెడ్డికి ఉమ్మడిగా ఉగాండాలో లిక్కర్ వ్యాపారం ఉన్నట్టు చెప్పుకొచ్చారు తమ్ముళ్లు. అలాంటి వ్యక్తికి టీడీపీ టికెట్ ఇవ్వడమేంటంటూ ఒక దశలో ధర్నాలు కూడా చేశారు. అయినా అవేమీ పట్టించుకొని తెలుగుదేశం పార్టీ పెద్దలు ఫస్ట్ లిస్టులోనే తంబళ్లపల్లెకు జయచంద్రారెడ్డి పేరు ప్రకటించారు. అయినా కాంప్రమైజ్ అవని క్యాడర్ పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులతో వివిధ సందర్భాల్లో జయచంద్రారెడ్డి దిగిన ఫోటోలను సామాజిక మాధ్యమాల్లో షేర్ చేసింది. దీంతో ఆయనకు బీఫారం ఇవ్వకుండా కొన్నాళ్లు హోల్లో పెట్టి ఇక గడువు ముగుస్తుండగా చివరి క్షణంలో ఇచ్చేశారు టీడీపీ ముఖ్యులు. కానీ టికెట్ వచ్చే వరకు స్పీడ్గా ఉన్న జయచంద్రారెడ్డి నామినేషన్ల పరిశీలన తర్వాత ఒక్కసారిగా ఎన్నికల ప్రచారంలో స్పీడ్ తగ్గించేశారట. దాని వెనుక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం ఆదేశాలున్నాయని ఇప్పటికీ మొత్తుకుంటున్నారు టీడీపీ కార్యకర్తలు. చివరికి పోలింగ్ రోజు పలు మండలాల్లో ఏజెంట్లను కూడా పెట్టకుండా వైసీపీ అభ్యర్థి పెద్దిరెడ్డి ద్వారకానాథరెడ్డి విజయానికి జయచంద్రారెడ్డి పరోక్షంగా సహకరించారని ఆరోపిస్తున్నారు టీడీపీ కార్యకర్తలు. ఇన్ని వివాదాల మధ్య తంబళ్లపల్లెలో పార్టీ ఓడిపోవడం ఒక ఎత్తైతే, ఇప్పుడు రాష్ట్రవ్యాప్త సంచలనమైన ములకల చెరువు నకిలీ లిక్కర్ స్కామ్ టీడీపీని ఇంకా ఇరుకున పెడుతుందట. ఈ మొత్తం వ్యవహారాన్ని నడిపించింది జయచంద్రారెడ్డి అనుచరులే కావడంతో మేం ఎటూ మాట్లాడలేకపోతున్నామని తలలు బాదుకుంటున్నారట తంబళ్లపల్లె పాత టీడీపీ నాయకులు.
ఈ స్కామ్ బయటపడగానే వెంటనే స్పందించిన పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు జయచంద్రారెడ్డిని ఇన్ఛార్జ్ పదవి నుంచి తొలగించినా అసలు పెద్దిరెడ్డి కుటుంబ వీర విధేయుడు టీడీపీలోకి ఎలా, ఎందుకు ఎంటర్ అయ్యారు, 6-7 నెలల్లోనే టికెట్ ఎలా తెచ్చుకోగలిగారన్న అంశం చుట్టూ హాట్ హాట్ డిస్కషన్స్ జరుగుతున్నాయి నియోజకవర్గంలో. చంద్రబాబును అంతలా ప్రభావితం చేసిన ఆ వ్యక్తులు ఎవరంటూ ఆరా తీస్తున్నారు పార్టీ లీడర్స్. ఈ క్రమంలోనే తంబళ్లపల్లెలో తీగలాగిన కొందరికి పల్నాడు జిల్లాలో డొంక కనిపిస్తుందట. జయచంద్రారెడ్డి పార్టీలోకి ఎంటర్ అవ్వడానికి Gurazala MLA Yarapathineni Srinivasarao line clear చేసినట్టుగా అనుమానిస్తున్నారట ఎక్కువ మంది టీడీపీ లీడర్స్. దీంతో అసలు వీళ్ళిద్దరి లింక్ ఎక్కడన్నది ఇప్పుడు ఇంకో చర్చ. అలాగే జయచంద్రారెడ్డి సామాజిక వర్గమైన మురుసు కాపులు తంబళ్లపల్లె నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్నారని, గెలుపు గ్యారంటీ అంటూ చంద్రబాబును నమ్మించినట్టు చెప్పుకుంటున్నారు. ఇక ఇక్కడ బలమైన అభ్యర్థి ఎవరంటూ తెగ వెతికేస్తున్న చంద్రబాబు కూడా జయచంద్రారెడ్డి ముందుకొచ్చి నేను రెడీ అనడంతో వెనకా ముందు ఆలోచించకుండా మమ్మల్ని పట్టించుకోకుండా టికెట్ ఇచ్చేశారు. ఇప్పుడు అనుభవిస్తున్నారంటూ నిష్ఠూరంగా మాట్లాడుకుంటున్నారట లోకల్ టీడీపీ లీడర్స్. ఇక్కడే ఇంకొన్ని రకాల ఈక్వేషన్స్ కూడా వినిపిస్తున్నాయి. పార్టీ ప్రధాన కార్యదర్శి లోకేష్కు అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తి ఒకరు కూడా జయచంద్రారెడ్డిని రికమెండ్ చేసినట్టు సమాచారం. పోల్ మేనేజ్మెంట్, సామాజిక సమీకరణాలంటూ అప్పట్లో పార్టీ వ్యూహకర్త రాబిన్ శర్మ టీం కూడా రికమెండ్ చేసినట్టు చర్చించుకుంటున్నారు తమ్ముళ్లు. రాబిన్ శర్మ టీంలోని కొందరు వ్యక్తులు చేసిన పనుల కారణంగా జయచంద్రారెడ్డికి అప్పుడు లైన్ క్లియర్ అయినట్టు ఇప్పుడు మాట్లాడుకుంటున్నారు. సరే, జయచంద్రారెడ్డి కోసం ఎంతమంది పనిచేశారు? అంతా ఊరికే చేశారా? ఎక్కడో ఏదో ఒక కామన్ లింక్ ఉండాలి కదా అన్న ప్రశ్నకు ఎస్ అన్న సమాధానం వస్తుంది కొన్ని వర్గాల నుంచి. ఎవరు ప్రలోభపడ్డారు, ఎవరు నిజాయితీగా ఉన్నారన్న విషయం బయటకు తెలియదు. కానీ టీడీపీ పెద్దలకు తన గురించి మంచిగా చెప్పి పార్టీలోకి లైన్ క్లియర్ చేయించడానికి జయచంద్రారెడ్డి మాత్రం అప్పట్లో పెద్ద ఆఫరే ఇచ్చినట్టు ప్రచారం జరుగుతోంది. తనకు వందల కోట్ల రూపాయల విలువైన లిక్కర్ వ్యాపారం ఉందని, అధికారంలోకి రాగానే అందులో వాటా ఇస్తానని ఆశ చూపారట ఆయన. మరి అది వర్కౌట్ అయిందో లేదో, ఆ ఆఫర్కు నేతలు టెంప్ట్ అయ్యారో లేదో తెలియదు. అందులో ఫలానా వాళ్ళు తప్పు చేశారని అనడానికి సాక్ష్యాల్లేవు. కానీ జయచంద్రారెడ్డి రాజేసిన కుంపటి తాలూకు సెగ మాత్రం టీడీపీకి గట్టిగానే తగులుతోంది.